ఫ్రెండ్స్, మీరు అనగా ఈ శ్రీశైలానికి వస్తే దర్శనం కంప్లీట్ అయ్యాక మీరు ఈ శ్రీశైలంలోనే నడుచుకుంటూ వెళ్ళే చూసే ప్లేస్లు అయితే ఆరు ప్లేస్లు అయితే ఉన్నాయి. అవేంటో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వన్ పాతాళ గంగ. ఈ పాతాళ గంగకు చేరుకోవడానికి రెండు దారులు అయితే ఉంటాయి. ఒకటి మెట్ల మార్గం, రెండవది రోప్ వే. భక్తులందరూ ఈ పాతాళ గంగలో స్నానం చేసిన తర్వాతనే ఆ శివయ్యనైతే దర్శించుకుంటారు. సెకండ్ ప్లేస్ మెయిన్ టెంపుల్కు వెనక భాగంలో మనకు వంద మీటర్ల దూరంలోనే ఈ వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. దీన్నే అందరూ సిద్ధరామప్ప కొలనని పిలుస్తారు. ఇక్కడ మనం మెట్లు దిగుతూ కిందకి వెళ్తే ఈ వాటర్ ఫాల్స్ అయితే చూడవచ్చు. Third place Shivaji Spoorthi Kendram. Temple దగ్గర నుంచి హాఫ్ కిలోమీటర్ దూరంలో మనకు ఈ భవనం అయితే ఉంటుంది. ఇందులో మనకు ఛత్రపతి శివాజీ గారు పుట్టినప్పటి నుంచి అతను మరణించేంత వరకు జరిగిన ముఖ్యమైన సంఘటనలన్నిటిని మనం ఇందులో చూడవచ్చు. ఫోర్త్ ప్లేస్ మల్లమ్మ కన్నీరు. ఈ టెంపుల్ వచ్చేసి శివాజీ మందిరం వెనక భాగంలోకి వెళ్తే మనకు ఈ మల్లమ్మ కన్నీరు దేవాలయం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా మనం అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. ఫిఫ్త్ ప్లేస్ ఈ శ్రీశైలంలోనే చాలా మందికి తెలియని పంచమఠాలు అయితే ఉన్నాయి. అందులో మెయిన్గా రుద్రాక్ష మఠం. ఈ రుద్రాక్ష మఠంలో ఇప్పటికీ ఇక్కడ ఉన్న శివయ్యకు ఒక నాగుపాము అయితే కాపలాగా ఉంది. ఈ గర్భగుడి బయట ఉన్న మండపంలో మనం ఇప్పటికీ ఈ నాగుల పుట్టనైతే చూడవచ్చు. Sixth place Chanchulakshmi tribal museum. మనం శ్రీశైలానికి వస్తున్నప్పుడు ఎంట్రింగ్ లోనే మనకు ఈ మ్యూజియం అయితే కనిపిస్తుంది. ఇందులో మనకు చెంచులు, చెంచు జాతికి చెందిన వాళ్ళు వాళ్ళ జీవన విధానాన్ని అయితే చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ శ్రీశైలంలో చూడవలసిన ప్లేసెస్ అన్నిటినీ కలిపి నేను ఫుల్ వీడియో చేశా. కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.